And sir, he just took the subject out of the class room.
మరి మీరేం చేయలేదా?
ఏం చేయమంటారు? వాడితో గొడవ పెట్టుకోమంటారా?
వాడు నా గొంతు పట్టుకున్నాడు. I could have died.
Class రూమ్లో ఎంత అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడతాడు. అతని భాష అంతా స్లమ్ వాళ్ళు మాట్లాడుకునే దానిలా ఉంటుంది. What is this? Is this some country bar?
అరే జల్దీ తీసుకురండి రా బాయ్.
సార్, స్టూడెంట్స్ అంతా ఇంగ్లీష్లోనే మాట్లాడేటట్లు ఒక సర్క్యులర్ పంపించండి.
Yes, you're right sir. మా అందరి ఉద్దేశం అతను సస్పెండ్ చేయాలి, లేదా అతన్ని మాతో మర్యాదగా మాట్లాడమని వార్నింగ్ ఇవ్వాలి.
అతనికి వార్నింగ్ ఇచ్చేద్దాం, ఎవరికీ లేదు. So better to rest at him.
One second one second మనం అతను ఏమీ చేయలేం.
ఎందుకని?
ఏ కారణం చూపించి అతన్ని తీసేస్తారు? లెక్చరర్స్ని క్వశ్చన్స్ అడుగుతున్నాడనా, లేకపోతే మర్యాదగా మాట్లాడడం లేదనా? మనం ఒక విషయాన్ని మర్చిపోకూడదు. తను ప్రీ మెడికల్ ఎగ్జామ్లో ఫస్ట్ వచ్చాడు. చాలా బలమైన కారణం ఉంటే తప్ప మనం అతన్ని తీసేయలేం.
అరే తెల్ల టోపీ ఇదరా. అరే చిన్నపిల్లలు వాడేయడం బే.
ముందుకెళ్ళి లెఫ్ట్ తిరగండి.
ఎస్, అతన్ని ఇంటికి పంపించేయాలంటే ఒకే ఒక మార్గం ఉంది. మిస్టర్ రఫీ ఈ టర్మ్ ఎగ్జామ్ పేపర్ మీరు సెట్ చేయండి.
సార్, Okay sir.
ఈ ఇన్స్టిట్యూట్ హిస్టరీలో ఇంతవరకు ఎవ్వడూ ఇవ్వనంత టఫ్గా పేపర్ ఉండాలి.
Sure sir.
అతను ఎలాంటి చీటింగ్ చెయ్యకుండా మీరే కేర్ తీసుకోండి. వాడు ఫెయిల్ అవుతాడు. మరుసటి రోజే వాడి చేతిలో రెస్టిగేట్ లెటర్ ఉంటుంది. కాలేజ్ నుంచి out.
ఏయ్ తీసుకురండి రా జల్దీ, సరిగా పెట్టండి రే.
సార్ సార్ శంకర్ ఏదో బెడ్ తీసుకొచ్చారు sir.
Oh my God, come on. And you mind your language. తీసుకొచ్చారు ఏంటి?
సారీ సార్, తీసుకొచ్చాడు సార్.
ఆ తీసుకొచ్చాడు, correct. Come on.
Boss, ఇది నీ పర్సనల్ బెడ్. హాయిగా ఏ టెన్షన్ లేకుండా పడుకో. ఈవేళ నుంచి నిన్ను ఎవ్వరు ఏమి అన.
అన్నా మావ వచ్చిండే.
రా.
అరే లొల్లి చేయకండి రా.
Stop it! Stop it! What is this nonsense? Is this a hospital or an amusement park? Shankar, what is this?
ఏంటి మాయా? వంకాయ పుల్స్.
ఇక్కడ ఏం జరుగుతుందో నేను అడగచ్చా?
అడుక్కో.
శంకర్ ప్రసాద్, నిన్ను విషయం అడగాలి. What are you up to now? In my service of twenty five years, I have met lot of people like you and I know what to do with them.
అన్నా మావ ఇంగ్లీష్లో మాట్లాడుతుండు.
మనం ఇస్తాం చూడు. See uncle, vulture eating hundred buffaloes, one cyclone finish. How is it?
అరే అన్న ఇంగ్లీష్ మాట్లాడిండు.
ఏమన్నాడు?
వైచర్ అంటే రాబందు, బఫేలోస్ అంటే గుడ్లు, సైక్లోన్ అంటే తుఫాన్. అండర్స్టూడ్? నూరు గొడ్డను తిన్న రాబందుకు గాలివానకు చస్తుంది అన్నాడు.
Shut up. ఆ వల్చర్ ఎవరు?
You vulture, I cyclone.
అన్నా, నువ్వు వీడుండి ఐదు దినాల్లో ఇంత ఇంగ్లీష్ నేర్చుకున్నావంటే దీని తల్లి ఐదేండ్లలో మామని మాటల్లో పెట్టి మూత్రపిండాల గాయబ్ చేస్తావన్నా.
పొగడకరా, సిగ్గేస్తుంది.
శంకర్, నువ్వు చేసే పనులేవి బాగోలేవు.
అదేని మాయా.
I want the bed to be remove right now. You will pay for this. Come on.
పదవయ్యా.
అరే ఓ కటింగ్ మస్తుగా ఉండాలా, మా శ్రీరామ్ హీరో లెక్క ఉండాలా, లేకపోతే పీక కోస్తా బిడ్డ.
ఓయ్ త్వరగా కానీ మా శ్రీరాముని ఎండలో తిప్పాలి.
ఎండలు ఎందుకన్నా?
అరే ఎండలో తిరిగితే బాడీకి విటమిన్ డి దొరుకుద్దమ్మా, హెల్త్.
అరే అన్నా చాలా ఎదిగిపోయావన్నా నువ్వు.
అంత నీ అభిమానులేరా.
అన్నా నీకు బుర్ర ఎక్కువ అన్నా.
నేను ఇంకో విషయం చెప్పనా?
చెప్పన్నా.
మొత్తం శరీరంలో ఎన్ని ఎముకలు ఉంటాయరా? అదే బొక్కలు.
అరే మనకి బొక్కలు ఎరకడు ఎరుక లెక్కలాడ తెలుసానా?
మనల్ని అడుగమ్మా చెప్తాం.
ఎంతనా?
రెండు వందల ఆరు నిన్నే చెప్పారు.
అరే అన్నా నువ్వు డాక్టర్ అయిపోయినావే, ఇంకెందుకన్నా ఈ కాలేజీ?
అదే అనుకున్నాను రా.
Excuse me శంకర్,
ఈవిడే సునీత.
అన్నా
అదే లేదురా, రా ఈడొకడు, రండి కూర్చోండి.
పర్లేదన్నా, నువ్వు మాట్లాడాలి.
ఒకసారి అటు వస్తావా? నీతో కొంచెం మాట్లాడాలి.
అలాగే.
శంకర్, నీ అలవాట్లు మార్చుకోవాలి.
ఇదా
ఇది కాదు, నువ్వు మాట్లాడే పద్ధతి మార్చుకోవాలి. ప్రొఫెసర్లందరూ నీ మీద చాలా కోపంగా ఉన్నారు, స్పెషల్లీ డీన్.
వాడబ్బా, వాడి కోసం నేను
వాడబ్బా అంటే ఓ my God, నీతో ఉంటే నేను కూడా స్పాయిల్ అయిపోయాను. స్టాప్ it, నేను సీరియస్గా చెప్తున్నాను.
Okay boss.
రాబోయే టర్మ్ ఎగ్జామ్ చాలా టఫ్గా పెడుతున్నారు, ముఖ్యంగా నీకోసం. నువ్వు ఫెయిల్ అయితే నిన్ను పర్మనెంట్గా కాలేజ్ నుంచి పంపించేస్తారు. నేను చెప్పేది నీకే, ఎటో చూస్తావేంటి? My goodness,
అరే హీరో లెక్క ఉన్నాడన్నా.
Sriram
so cute. Shankar, please term exam బాగా ప్రిపేర్ అవ్వు.
అలాగే.
శంకర్, నువ్వు పాస్ అయితే నిన్ను చిట్టి దగ్గరికి తీసుకెళ్తాను.
ప్రామిస్?
ప్రామిస్.
ఎస్. జై బోలో మహమ్మద్ రఫీకి.
మీరు మళ్ళీ మళ్ళీ ఎందుకు వచ్చారండి మీరు?
అరే చల్ బే చల్. అరే కాకా మంచుకున్నావే. అరే క్యారమ్ ఆడుకుందాం రావే.
హాయ్ బాబాయ్, బాగున్నా? ఆడుకోనికి వచ్చినాం రా భయ్, క్యారమ్ బోర్డు ఆడుతున్నారు అందరూ.
మా ఇల్లు ఏమైనా క్లబ్ అనుకున్నారు ఆడుకోవడానికి? అబ్బాజాన్ వాళ్ళతో ఆడొద్దు.
అరే చూప్.
పేపర్ చాలా టఫ్గా ఉంది కదా.
చాలా కష్టంగా ఉంది.
కొంచెం హెల్ప్ చేస్తారా? సరే పని చూసుకోండి.
Elementary canal, elementary canal రాసేసావా? సరే, క్వశ్చన్ నెంబర్ ఫోర్ కి జవాబు స్పైనల్ కార్డ్ అట్రోఫీ ఇండ్యూసెస్.
సరిగ్గా చెప్పు.
Spinal cord atrophy రాసావా? Spinal cord atrophy. కాసేపు ఊరుకుంటారా? నాకు అసలు ఏం వినిపించట్లేదు. ప్లీజ్ బి సైలెంట్ యార్, I can't concentrate. రాసుకో. స్పైనల్
స్పెల్లింగ్ చెప్పు.
S P I S P I N A L cord C O R D.
చాలా డిఫికల్ట్గా ఉంది doctor.
Best of luck.
Thanks. ఇదిగో కొంతమంది కాపీ కొడుతున్నారు, చూసుకో.
This boy is a genius. మళ్ళీ పాస్ అయ్యాడు. శంకర్ ప్రసాద్ కనుక ఇక్కడ మెడిసిన్ కంప్లీట్ చేస్తే ముందు ముందు హాస్పిటల్లో పేషెంట్స్ అంతా డాక్టర్ మాయా కడుపు నొప్పి, డాక్టర్ మాయా కాళ్ళు నొప్పి అంటారు. Rafi, I want to know this.
Yes sir.
అతనికి టెస్ట్ లో ఎన్ని మార్కులు ఎలా వచ్చాయి?
How would I know sir?
Of course, how would you know? నిన్ను అడుగుతున్నానంటే how would you know?
Sir, మీరు శంకర్ ప్రసాద్ అని పిలిచారా?
Call him. Call him.
రండి.
లింగమాయ పిలిచావా?
Yeah mister Shankar.
Sorry doctor మాయ, ఎందుకని?
మిస్టర్ శంకర్, మళ్ళీ మీరు ఫస్ట్ ర్యాంక్ లో పాస్ అయ్యారన్నమాట.
నిజంగా? Thank you, thank you.
How how is it possible?
మన ప్రొఫెసర్లు పుణ్యం అంటే చదువు బాగా చెప్తారు.
అసలు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు?
నేను నేర్పించాలనుకుంటున్నాను అని అంటాను అనుకున్నావు కదూ? అన్నాను. శంకర్ దాదా ఎంబీబీఎస్ అవ్వాలనుకుంటున్నాను.
ఏది ఇలా చీట్ చేసి ఎగ్జామినేషన్ పాస్ అయ్యా?
మా డాక్టర్ మాయ కనిపించాడు. కరెక్ట్, చీట్ చేశాను. ఇక ముందు కూడా చీట్ చేస్తాను. ఏం పీకున్నా పీక్కో.
ఏంటంటున్నాడు?
ఏం పీక్కుంటావో పీక్కో అన్నాడు.
హే, ఇప్పుడు నువ్వు ఏమన్నా?
ఏమి హిక్కుంటావో ఇక్కో అన్నాను.
What did you say? నేనంటే ఏంటో నీకింకా అర్థం కాలేదు. నేను నిన్ను ఈ కాలేజీ నుంచి పంపించేయగలను. మీ నాన్నను నీకు ఎలా దూరం చేశానో అప్పుడే మర్చిపోయావా?
ఎలా మర్చిపోతాను, అన్నీ గుర్తున్నాయి. అందుకే ఛాలెంజ్ చేసి ఇక్కడ సీట్ సంపాదించాను. నువ్వేం చేసినా ఇక్కడే చదివి డాక్టర్నవుతాను, నీ కూతురికి మొగుణ్ణవుతాను, నీకు రంకు మొగుణ్ణవుతాను. ఏం డాక్టర్ మాయా అర్థం కాలా? ప్రతిదీ ఇంగ్లీషులో చెప్పమంటాడు. In front there is crocodile festival,
ఏమన్నాడు?
In front there is crocodile festival అన్నాడు.
అంటే
ముందుంది ముసళ్ల పండగ అని. ముద్దొస్తున్న మాయ. చీ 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 దేశం సర్వం నాశనం అయిపోతుందండి. అసలు ఎవరు ఇచ్చిన మాట మీద నిలబట్టలేదు కదా. What is this?
ఏమైంది ఇప్పుడు?
ఏమవడం ఏంటండి, ఇప్పుడు మీరున్నారు, ఎగ్జామ్లో టాప్ వస్తే చిట్టిని పరిచయం చేస్తున్నారు. ఎక్కడ పరిచయం చేస్తారు?
ఓ
లేదే అసలు మీరు కూడా ఏమండి ఏమండి ఇక్కడ మీరు ఒక్కరే మంచివారు అనుకున్నానండి. ఆఖరికి అంటే చిట్టిని పరిచయం చేస్తే మిమ్మల్ని మంచి వాళ్ళ కింద కన్ఫర్మ్ చేసుకుంటా, ప్లీజ్.
అది కాదు శంకర్, చిట్టికి నిన్ను కలవాలనున్నా నువ్వు వాళ్ళ నాన్నతో గొడవ పడుతున్నావని తెలిసి నిన్ను కలవనని చెప్పింది.
వాడబ్బా వాడో గొట్టం కట్టాడు వాడి గురించి.
ఆ డీన్ని టెన్షన్ పెట్టకుండా ఉండలేవా?
అలా ఉండాలంటే వాడికి జంతర్ మంతర్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే.
జంతర్ మంత్రా?
జంతర్ మంతర్ ఛూమంతర్ ఖాళీ, అందర్ దర దెబ్బ ఖాళీ. మా అమ్మ చిన్నప్పుడు చెప్పేది, ఎవరైనా టెన్షన్లో బాధల్లో ఉంటే ప్రేమగా దగ్గరకు తీసుకుని కౌగులించుకుంటే ఆ బాధలన్నీ మాయమైపోతాయని. అర్థం కాలేదా?
ఏయ్ పిల్ల, కనిపించటంలా? పొద్దుగాల నుంచి తుడుతూనే ఉన్నా ఎవరో ఒకళ్ళు తొక్కుతూనే ఉన్నారు. మనిషిని అనుకుంటున్నారా లేకపోతే మిషన్ అనుకుంటున్నారా?
One minute.
ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇదే తుడుసుడు. అరే అందరూ గీ పక్క నుంచే బావాలా, గా పక్క నుంచి పోవచ్చుగా.
Oh sorry.
సారీ తొక్కుడు సారీ చెప్పుడు. ఈ మొక్క నేను జమానా సంధి ఎప్పటి నుంచో ఇంటన్నా.
నీ పేరేంటి బాబాయ్?
ఏ కంప్లైంట్ ఇస్తావా? ఇచ్చుకోబా. నా పేరు యాదగిరి, సిహెచ్ యాదగిరి. తప్పకా.
కంప్లైంట్ ఇవ్వడం కోసం కాదు బాబాయ్, నీకు thanks చెప్పడానికి. నిజంగా బాబాయ్. బాబాయ్, ఇక్కడికి వచ్చేవాళ్ళంతా వాళ్ళ జబ్బు నయమైపోగానే డాక్టర్లకి thanks చెప్పి వెళ్ళిపోతారు. కానీ వాళ్ళ అవసరాలన్నీ తీర్చి ఈ వార్డులన్నీ శుభ్రపరిచే నీకు మాత్రం thanks చెప్పరు. అసలు వాళ్ళందరికంటే ముందుగా thanks చెప్పాల్సింది నీకు. అందుకే బాబాయ్ నీకు thanks.
చాలు బిడ్డ చాలు. ఇన్నేళ్ల సంది నా సర్వీసులో ఇంత ప్రేమగా మాట్లాడినోడి నువ్వే బిడ్డ.
వస్తాను బాబాయ్. ఓ సారీ బాబాయ్.
ఏం కాదులే బిడ్డ, నువ్వు నేను తుడుచుకుంటాగా.
చూసారా,
అంత కోపంగా ఉన్నవాణ్ణి భలే కూల్ చేశావు.
చెప్పే కదండి జంతర్ మంతర్ ఛూమంతర్ ఖాళీ అని. ఆ లింగం గాని కూడా వచ్చి వాడేసుకోమనండి, వాడి బీపి గీపి మొత్తం మాయం చేసేస్తా.
అంతేగాని ఆయన తిట్టడం మాత్రం మానవా?
నహి చోడుంగా, వాడి జిందగీని కొంచెం కొంచెం చింపుంగా.
శంకర్.
చిట్టికి మనతో మీటింగ్. Thanks.